ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు మళ్ళీ మొదటికి వచ్చేశారు. నిజానిజాలతో మనకేం పని, మనం చేస్తున్నదే కరెక్ట్, మనం చేస్తున్నదే కరెక్ట్ అని ప్రజలు అనుకుంటున్నారు అని మనకి మనమే ప్రకటించేసుకొని ఈ 5 ఏళ్ళు హ్యాపీగా అధికారాన్ని చలాయిస్తే సరిపోతుంది కదా. లోతుల్లోకి వెళ్ళి ఇబ్బందుల పరిష్కారానికి దిగి హామీల అమలుకు దిగి ఎందుకు ఇబ్బంది పడాలి అని అనుకుంటున్నారేమో కానీ 2014-19 మధ్య చేసిన పని ఇప్పుడు చేస్తున్నారు. అప్పట్లో chandrababu నాయుడు ఫేమస్ డైలాగ్, నా మీద 80% మంది ప్రజలు ఇష్టంతో ఉన్నారు, చాలా మోజుతో ఉన్నారు, కాబట్టి ఎప్పుడు ఎన్నికలు జరిగినా సరే మొత్తం మనం భారీ విజయాన్ని సొంతం చేసుకుంటామని 2019 ముందు చెప్పేవాళ్ళు. ఏకంగా 80% మంది ప్రజలు నా మీద మోజుతో ఉన్నారని ఆయనే స్వయంగా మీడియా ముఖంగా చెప్పేవాళ్ళు. కానీ ఏమైంది, ఎన్నికల్లో 23 సీట్లకు పడిపోయారు. ఇప్పుడు మళ్ళీ అదే ఒక ఊహాజనితమైన ఒక ట్రాన్స్ను chandrababu నాయుడు మళ్ళీ క్రియేట్ చేసుకుంటున్నారా? అప్పటిలాగే ఐవీఆర్ఎస్ సర్వే పేరుతో నిజంగానే ఐవీఆర్ఎస్ సర్వే చేస్తూ ఉన్నారా? అసలు రిపోర్ట్ ఏమొస్తోంది? chandrababu నాయుడికి కరెక్ట్ రిపోర్టే వస్తుందా? లేకుంటే ఈ ప్రోగ్రామ్ అంతా నిర్వహిస్తున్న అధికారులు యంత్రాంగం అంతా ఎందుకు నెగిటివ్ రిపోర్ట్లు ఇచ్చి chandrababu నాయుడు గారి దగ్గర మనం మాటలు పడ్డాం? మీరంతా అద్భుతం సార్, మీరు ఏం చేసినా కూడా ప్రజలు 100కు 100% మిమ్మల్ని అంగీకరిస్తున్నారు అని ఒక రిపోర్ట్ ఇస్తే ఆయన ప్రశాంతంగా ఉంటారు, మనం కూడా ప్రశాంతంగా ఉండవచ్చు అని అనుకుంటున్నారా? లేకుంటే సెలెక్టివ్గా ఈ ప్రభుత్వంలో చేసిన కొన్ని చిన్న చిన్న మంచి పనుల్ని వాటి మీదే సర్వేలు చేసి ఇదిగో మొత్తం ఇలా ఉంది ప్రజల మూడు అద్భుతం అంటున్నారని మిగిలిన ప్రజల్ని అందరినీ మభ్యపెట్టేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారా? ఈరోజు ఈనాడు పత్రికలో రాశారు కొన్నికి సంబంధించి. అయితే ఇలాంటి క్వశ్చన్లు అడగాల్సింది, ఎలాంటి క్వశ్చన్లు ప్రజల్ని అడగాలి అన్న దానిపైన కూడా చూద్దాం. లబ్ధిదారుల అభిప్రాయమే పనితీరుకు ప్రామాణికరం అంటూ ఐవీఆర్ఎస్ సర్వే ద్వారా సర్వే చేశారట. దీంట్లో దేనికి సంబంధించి ప్రజలు ఎంత సంతృప్తిగా ఉన్నారన్నదానికి అయితే ఇవన్నీ కేవలం అనుకూలమైన వ్యవహారాలకు సంబంధించి దానిపైన మాత్రమే సర్వే చేసినట్టుగా ఉన్నారు. ప్రతి నెల 1వ తేదీన ఇంటి దగ్గరే పింఛన్ పంపిణీ పైన 90.20% మంది సంతృప్తిగా ఉన్నారంట. ఇది అసలు కొత్తగా ఉండడానికి ఏముంది? అసలు ఇంటింటికి పింఛన్లు ఇచ్చే ప్రోగ్రామ్ను మొదలుపెట్టిందే jagan mohan reddy. ఇప్పుడు chandrababu నాయుడు గారు కంటిన్యూ చేస్తూ ఉన్నారు. దాంట్లో మళ్ళీ కొత్తగా ఇదేదో ఇప్పుడే చేసినట్టు దీని సంతృప్తి ఎంత ఉందని ఎందుకు సర్వే ఎందుకు? 90.20%. పింఛన్ అందించే సిబ్బంది ప్రవర్తన పైన 87.48%. ఈ పథకంలో అవినీతి జరుగుతోంది అనడానికి 15.60% మంది అసంతృప్తిగా ఉన్నారంట. పింఛన్ల పంపిణీ సిబ్బంది కావచ్చు, ఇదంతా మొత్తం jagan mohan reddy ఇచ్చారు. jagan mohan reddy రాకుంటే ఇప్పటికీ కూడా ప్రభుత్వ కార్యాలయాల వద్ద ఓ వారం 10 రోజుల పాటు వృద్ధులు, వితంతువులు అంతా క్యూ లైన్లలో బుక్కులు పెట్టేసి చెట్ల కింద ఎండలో అరుగుల మీద కూర్చొని కనిపించేవాళ్ళు. అంటే ఇదేదో ఇప్పుడే చేసినట్టుగా ఏం లేదు. ఇక అన్నా క్యాంటీన్ల పైన 82% మంది సంతృప్తిగా ఉన్నారని రాసుకున్నారు. ధాన్యం సేకరణ విధానాలపైన కూడా 89%, గోనె సంచుల్లో మాత్రం 30% అసంతృప్తి. 7 ప్రధాన ఆలయాల్లో దర్శనాల తీరుపై 70% సంతృప్తి, వసతుల కల్పనపై మాత్రం 37% మంది అసంతృప్తిగా ఉన్నారంట. ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఆసుపత్రుల అడ్మిషన్లపై 90% మంది సంతృప్తిగా ఉన్నారంట.
ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు సిబ్బంది అందుబాటు 65%, అక్కడ 37% అసంతృప్తి ఉంది. దీపం 2 పథకంలో సిలిండర్ అందిన 48 గంటల్లోనే డబ్బు జమ, కేవలం 48% మంది సంతృప్తి, అంటే సగానికి పైగా అసంతృప్తి. అంటే chandrababu నాయుడు అమలు చేస్తున్న ఏకైక పథకం ఇది. అంటే దీనిపైన కూడా తీవ్ర స్థాయిలో అసంతృప్తి ఉందని 48% మంది మాత్రమే సంతృప్తిగా ఉన్నారు, 48 గంటల్లోనే డబ్బులు జమ అవుతున్నాయన్న దానిపైన. ఆర్టీసీ ప్రయాణం సురక్షితం 88%. ఇది కొత్తగా చేసింది ఏం కాదు. ఆర్టీసీ ఆ క్రెడిట్ అంతా ఆర్టీసీ కార్మికులకు, ఆ సిబ్బందికి, డ్రైవర్లకు, కండక్టర్లకు ఇవ్వాలి. కానీ దీంట్లో ప్రభుత్వం కొత్తగా చేసింది ఏం లేదు, ఇప్పుడు కొత్తగా మారేది ఏం లేదు. ఉచిత ఇసుక లభ్యతపై 78% మంది సంతృప్తి ఉన్నారంట. రవాణా ఛార్జీలపైన 75% మంది, రిజిస్ట్రేషన్ల ప్రక్రియపై 79% మంది సంతృప్తిగా ఉన్నారంట. సరే, ఈ క్వశ్చన్లు అడిగేసి బాగా అనుకూలంగా ప్రశ్నలు అడిగేసి ఈ రేంజ్లో సంతృప్తి అంది అని చెప్పుకుంటున్నారు. కానీ అడగాల్సిన ప్రశ్నలు ఏంటి ప్రభుత్వం అడగాలనుకుంటే రైతులను ఉద్దేశించి, మీరు పంటల బీమా చేయించుకున్నారా? అసలు మీకు పంటల బీమా పథకం అన్నది ఈ ఏడాది అమలు చేశారన్న విషయం తెలుసా అని అడగాలి. ఎందుకంటే రైతులు jagan mohan reddy హయాంలో లాగే పొలం వద్దకు వచ్చి ఉచితంగా పంట బీమా చేసుకుంటారు ప్రభుత్వ సిబ్బంది అనుకొని సైలెంట్గా ఉండిపోయారు. కానీ chandrababu నాయుడు ఉచిత పథకానికి ఎత్తేసి మీరే డబ్బులు కట్టి ఎకరాకు హెక్టార్కి ఇంత డబ్బులు కట్టి చేయించుకోవాలని చెప్పారు. అధికారులు సిబ్బంది ఎవరు పొలాల్లోనికి వెళ్ళలేదు. సో దాంతో రైతులు అసలు ఆ పథకము ఉచిత పంటల బీమాకు సంబంధించిన వ్యవహారమే నడిచిందన్న విషయం కూడా సగం మందికి పైగా రైతులకు తెలియదు. అందుకే లక్షల ఎకరాల్లో ఈసారి ఉచిత పంటల బీమా, ఉచిత పంటల బీమా కాదు, పంటల బీమా అంతే, డబ్బులు కట్టి చేయించుకోవాలి. దానిపైన మీ సంతృప్తి ఏంటి అని అడగాలి రైతులను అడగాల్సి వస్తే వ్యవసాయానికి సంబంధించి. బెల్ట్ షాపులు మీ గ్రామాల్లో ఉన్నాయా, ఎక్కడైనా చూసారా అని అడగాల్సింది. అప్పుడు సంతృప్త స్థాయి ఎంత ఉండేదో తెలిసేది. మీ ఎమ్మెల్యేలు ప్రతి దానిలో కమిషన్లు తీసుకుంటున్నారా, మీ ఎమ్మెల్యేలు అలా కమిషన్లు తీసుకుంటున్నట్లు మీ దృష్టికి వచ్చిందా అనే ఒక ప్రశ్న అడిగి ఉండి ఉంటే ప్రజలు ఏ స్థాయిలో రెస్పాండ్ అయ్యేవారో తెలిసి ఉండేది. ఉచిత ఇసుక అందుతోందా అని కూడా అడగాల్సింది. రవాణా ఛార్జీలు లభ్యతపై కాకుండా మీకు మేము చెప్పినట్లు ఉచిత ఇసుక అందుతోందా అని ఒక ప్రశ్న అడిగి ఉండి ఉంటే నిజమా కాదనేది తెలిసి ఉండేది. ఒక రైతుగా ఈ ప్రభుత్వం పైన మీ అభిప్రాయం ఏంటి, ఈ ప్రభుత్వం బాగుందా, ఒక రైతుగా jagan mohan reddy ప్రభుత్వం బాగుందా అని అడిగి ఉంటే రైతులంతా చెప్పేవాళ్ళు ఏంటి బాగుంది, ఏ ప్రభుత్వం బాగుంది అనేది. రిజిస్ట్రేషన్ల పైన 79% మంది సంతృప్తిగా ఉన్నారని రాశారు. ఇంకో ప్రశ్న అడగాల్సింది, ఫిబ్రవరి 1వ తేదీ నుండి ఏకంగా 40 నుండి 50% మేర రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచాలనుకుంటున్నాం, అది మీకు సంతోషాన్ని కలిగించే అంశమేనా? పైగా ఒక అమరావతిలో తప్ప రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతూ ఉన్నాం, ఒక అమరావతిలో మాత్రం పెంచడం లేదు. దీన్ని మీరు ఎలా చూస్తూ ఉన్నారు? ఇది పక్షపాత ధోరణిగా చూస్తున్నారా లేకుంటే రాష్ట్ర శ్రేయస్సుగా చూస్తున్నారా అని అడగాల్సింది. ఎందుకంటే ఎక్కడైతే ఆల్రెడీ ప్రజలంతా పనులు చేసుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ బతుకుతున్నారో ఆ ప్రాంతాల్లో మాత్రం రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచి అమరావతిలో మాత్రం పెంచడం లేదు. ఎందుకు పెంచడం లేదు అంటే ఇంకా మరీ ముఖ్యంగా ప్రధాన పట్టణాల విశాఖ, తిరుపతి ఇలాంటి ఎక్కువ నగరాల్లో భారీగా పెంచేందుకు ప్రణాళికలు చేస్తున్నారు. అంటే ఎక్కడెక్కడైతే ప్రధాన నగరాల్లో రియల్ ఎస్టేట్ అంతా బాగుంటుందో అక్కడ డౌన్ చేసి కేవలం అమరావతిలో పెంచాలి అన్న ఉద్దేశంతోనే అమరావతి వరకు మాత్రం రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచకుండా జాగ్రత్త తీసుకుంటున్నారు. దీనిపైన ప్రజల ఒపీనియన్ అడిగి ఉండాల్సింది. ఉద్యోగులను కూడా అడగాల్సింది ఒక ప్రశ్న. పోటెత్తి మరీ టాప్ ఆర్డర్లో వచ్చి మరీ jagan mohan reddy ప్రభుత్వాన్ని కూల్చేశారు కదా, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ మనశ్శాంతిగా ఉందా, మీకు మీరు హ్యాపీగా ఉన్నారా అని ఒక ప్రశ్న అడగాల్సింది ఉద్యోగుల్ని. నిరుద్యోగులారా, మీరు కూడా నేను చెప్పిన నిరుద్యోగ భృతి లేకుంటే 20 లక్షల ఉద్యోగాలను నమ్మి ఇచ్చారు కదా, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీలో ధీమా పెరిగిందా? ఉద్యోగ కల్పన కానీ నిరుద్యోగ భృతి కానీ అమలు చేస్తారు అన్న నమ్మకం ఈ ప్రభుత్వం మీద మీకుందా అని అడగాల్సింది ఒక ప్రశ్న. ఆరోగ్యశ్రీ పైన కూడా చాలా సంతృప్తిగా ఉన్నారని రాశారు. అసలు ఆరోగ్యశ్రీని ఎత్తేసి ఆయుష్మాన్ భారత్ కింద లేకుంటే ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలతో టైఅప్ అవ్వాలి అన్న ప్రభుత్వ నిర్ణయం పైన మీ అభిప్రాయం ఏంటి? అసలు గత ప్రభుత్వాల్లో లాగే chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో కూడా ఆరోగ్యశ్రీ అన్నది పేదలకు అండగా ఉంటుంది. ఎంత పెద్ద కష్టం వచ్చినా, ఎంత పెద్ద జబ్బు వచ్చినా ఆరోగ్యశ్రీలో చాలా ఈజీగానే వైద్యం నడుస్తుంది అన్న నమ్మకం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెరిగిందా తగ్గిందా అని ఇంకో ప్రశ్న కూడా అడిగి ఉండాల్సింది. 15% వృద్ధి రేటు వచ్చే వరకు సంక్షేమ పథకాలని వాయిదా వేయాల్సిన పరిస్థితి ఉంది. మీరేమనుకోవద్దండి, అలాంటి ఫీలింగ్ పెంచుకోవద్దండి. నమ్మకంగా ఓట్లు వేసాం, పథకాలన్నీ ఇవ్వాలి కదా అని అనుకుంటున్నారు, అలాంటి ఫీలింగ్ పెంచుకోవద్దండి. 15% వృద్ధి రేటు రావాల్సిన అవసరం ఉంది. అప్పుడు సంపద జరిగిన తర్వాత, సంపద సృష్టి తర్వాత ఆదాయం వస్తే అప్పుడు పథకాలకు మళ్లించవచ్చు. ప్రస్తుతానికి సంక్షేమ పథకాలకు డబ్బులు మళ్లించలేం అన్న chandrababu నాయుడు వ్యాఖ్యల్ని మీరు ఎలా చూస్తారు? సమర్థిస్తారా? లేకుంటే ఎన్నికల ముందు ఒకటి చెప్పి ఇప్పుడు ఒకటి చెప్తున్నారు కాబట్టి మమ్మల్ని మోసగించారు chandrababu నాయుడు గారు అని మీరు మోసపోయారు అని భావిస్తున్నారా అని ఇంకో ప్రశ్న కూడా అడగాల్సింది. లా అండ్ ఆర్డర్ పైన మీ ఒపీనియన్ ఏంటి? రాష్ట్రంలో పిఠాపురంలో స్వయంగా డిప్యూటీ సీఎంఏ చెప్తున్నారు, తన నియోజకవర్గంలో పిక్ ప్యాకెటింగ్ పెరిగిపోయింది, ఈవ్ టీజింగ్ పెరిగిపోయింది, చిల్లర దొంగతనాలు పెరిగిపోయినాయి, గంజాయి వాడకం పెరిగిపోయింది, 100-200లకు కూడా మనుషుల్ని కొట్టి తీసుకెళ్ళిపోతున్నారు, డబ్బులు లాక్కెళ్తున్నారు అని డిప్యూటీ సీఎంఏ అన్నారు కదా. మీ నియోజకవర్గాల్లోనూ మీ ప్రాంతాల్లోనూ ఇలాంటి పరిస్థితి ఉందా అని అడిగి ఉండాల్సింది. ఎన్నికలకు ముందు బటన్ నొక్కడం ఏముంది, మూలన కూర్చున్న ముసలామైనా సరే బటన్ నొక్కుతుందని chandrababu నాయుడు గారు అన్నారు. ఇప్పుడేమో డబ్బులు లేవు సంక్షేమానికి అని అంటూ ఉన్నారు కదా. chandrababu నాయుడు గారి వైఖరిని ఎలా చూస్తారు? బటన్ నొక్కడం అన్నది నిజంగానే మూలన కూర్చున్న ముస్లామ చేసేంత ఈజీ పనా? chandrababu నాయుడు గారిని jagan mohan reddyని పోల్చుకున్న తర్వాత ఎవరు సమర్థులని మీకు అనిపిస్తోంది? ఇలాంటి ప్రశ్నలు అడిగితే ఇంకా చాలా ఉన్నాయి. ఇలాంటి ప్రశ్నలు అడిగితే ప్రజలు అసలు ప్రభుత్వం గురించి ఏమనుకుంటున్నారు అన్నది బయటకు వస్తుంది. అలా కాకుండా పింఛన్లు ఇంటింటికి ఇస్తున్నారా, దాన్ని ఆ పథకాన్ని కదిలించే పరిస్థితి లేదు. ఇంటింటికి పింఛన్లు ఇవ్వకపోతే ముసలి వాళ్ళంతా రోడ్ల మీదకి వస్తారు.
అది jagan mohan reddy తెచ్చిందే అది. ఇక గోనె సంచులు అందాయా, ధాన్యం, అదే ధాన్యం డబ్బులు ఏం ఫ్రీగా కాదు, ధాన్యం ప్రభుత్వం కొనుక్కుంటుంది, డబ్బులు ఇస్తుంది. ఇలాంటివన్నీ. ఉచిత ఇసుక అందుతోందా అని కాకుండా ఇసుక లభ్యత ఉందా, రవాణా ఛార్జీలపైన మీ ఒపీనియన్ ఏంటి అంటే అడగాల్సిన ప్రశ్నలు అడగకోకుండా, అడగాల్సిన ప్రశ్నల్ని కూడా సూటిగా అడగకుండా కేవలం ఏ విధంగా ప్రశ్నలు అడిగితే తమకు ఎక్కువ సానుకూలమైన అభిప్రాయాలు ప్రజల నుండి వస్తాయో అలా జాగ్రత్తగా పడి ఈ ప్రశ్నలు అడిగినట్టుంది. అసలు నిజంగానే ఐవీఆర్ఎస్ ఇదంతా జరిగాయా, లేకుంటే జరిగినా కూడా రిపోర్ట్ ఇంకోలా వస్తే chandrababu నాయుడు గారిని 2014-19 మధ్య మభ్యపెట్టినట్లే మళ్ళీ ఆయనని ఇవన్నీ ఈరోజు చూస్తే ఈ సర్వేలో మొత్తం అంతే ఆల్మోస్ట్ అంతా 70, 80, 90% ఉంది. అంటే అప్పట్లాగే మళ్ళీ 80%కి పైగా ప్రజలంతా నా మీద మోజుతో ఉన్నారు అని chandrababu నాయుడు అనుకునేలాగా చుట్టూ ఉన్న వాళ్ళు ఆయన్ని భ్రమింపజేసి మళ్ళీ ముందుకు తోస్తున్నారా, లేకుంటే chandrababu నాయుడు గారే ఇది కోరుకుంటున్నారా? ఎప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇబ్బందే, అధికారంలోకి వచ్చినప్పుడు మానసికంగా ఇబ్బంది పడితే ఎలా? మనం ప్రశాంతంగా ఈ 5 ఏళ్ళు ఉండాలి అంటే వాస్తవ ప్రపంచంతో సంబంధం లేకుండా ఇప్పుడు కావాల్సింది మనకి నిజాలు కాదు జ్ఞాపకాలు అన్నట్టుగా ఒక మంచి జ్ఞాపకంతో ఈ 5 ఏళ్ళు మన పాలన ఉండాలి, నాకు నాకుగా ఉండాలి ఆ జ్ఞాపకాలు అని అనుకుంటున్నారా? అలాగే ఉంది పరిస్థితి.